ఒకసారి చూడండి, అటు సైడ్ జాతీయ జెండా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత రెపరెపలాడుతుందో. ఇంతకుముందు ఎప్పుడైనా అలా చూసామా అండి? మేయర్ పీఠంలో కూర్చున్న వ్యక్తుల దగ్గర నుంచి ఈరోజు ఒకటే అడుగుతున్నాం, ఆ రోజున్న ప్రభుత్వంలో విధ్వంసపూరితంగా డబ్బులు జల్లేసి విచ్చలవిడిగా దౌర్జన్యంగా కక్షపూరితంగా దొంగ ఓట్లతోని గెలిచి అది గెలుపని చూపించి మేయర్ కైవసం చేసుకున్నారు. కానీ ఈరోజు విశాఖపట్నం ఎంత ఇదిగా అభివృద్ధి చెందాలి, విశాఖపట్నాన్ని ఈరోజు IT హబ్గా తీర్చిదిద్దడానికి మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అందరూ పూనుకున్న తరుణంలోని ఈ మేయర్ పీఠం మీద పీలా శ్రీనివాసరావు కూర్చోబడడం శుభ శుభ పరిమాణం అండి. ఎందుకంటే విశాఖపట్నం ఆస్తులన్నీ ధ్వంసం చేసేశారు పూర్తిగా. సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, ఎంవివి గారు, ఇలా ఎవరొస్తే వాళ్ళు విజయసాయిరెడ్డి గారితో సైతం జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే విధ్వంసం. వాళ్ళు సొంత ఆస్తులు కూడబెట్టుకోవడానికి విశాఖపట్నం మేయర్ కైవసం చేసుకున్నారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం మాత్రం ఈరోజు మేయర్ కైవసం చేసుకుందంటే కారణం అభివృద్ధి సంక్షేమాన్ని విశాఖపట్నం ప్రాంత వాసులకి అందించడానికి మాత్రమే ఈరోజు విశాఖపట్నం మేయర్గా తీర్చిదిద్దడం అనేది చాలా శుభపర్వంగా భావిస్తూ, ఈ అభివృద్ధి సంక్షేమాన్ని ఎవరైతే ప్రజలు ఆకాంక్షిస్తున్నారో విశాఖపట్నం ప్రాంత వాసులు దాన్ని కోరుకుంటున్నారు కాబట్టి ఆ ఆకాంక్ష ప్రకారంగా ఈ మేయర్ ఎన్నిక జరుగుతుంది కనుక ఈరోజు విశాఖపట్నం ప్రాంతం వాసులందరూ చే గుండె మీద చేయలేసుకొని హ్యాపీగా చూస్తున్నా, ఎదురు చూస్తున్నా అభివృద్ధి సంక్షేమాన్ని కాంక్షించిన ప్రతి ఒక్కరికి ఈ విశాఖ మేయర్ అందరికీ అంకితం చేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి అధికార పీఠం దక్కించుకున్న దగ్గర నుంచి కూడా నాలుగు సంవత్సరాలు అభివృద్ధి పూర్తిగా శూన్యం. ఆయన దృష్టి అంతా హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద, తిరుపతిలో ప్రసాదం కల్తీ చేయడం మీద, ఇటువంటి వాటి మీద వాళ్ళు దృష్టి సారించారు. రుషికొండలో కట్టుకోవడానికి కానీ, సొంత ఆస్తులు కూడబెట్టుకోవడానికి కానీ వాళ్ళు దృష్టి పెట్టి అభివృద్ధి శూన్యం చేశారు. అభివృద్ధి లేకపోవడమే ఈ నాలుగు సంవత్సరాలు ఈ రోజున మేయర్ని మార్చడానికి ముఖ్య కారణమైంది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి కొద్ది కాలమైనా సరే అభివృద్ధి ఎలా జరుగుతుందో చూస్తూనే ఉన్నాం మనం. ప్రతి దాంట్లో కూడా అభివృద్ధి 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 అంటారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి మీద దృష్టి పెడతారు. అమరావతి కానీ పోలవరం కానీ ప్రతిదీ కూడా అభివృద్ధి చెందాలి, ప్రజలకు ఉపయోగపడాలి, నిరుపేదలు ఉండకూడదు అని ఆయన ఆలోచిస్తారు.
విశాఖపట్నంలోని చెత్త పన్నులు ప్రతిదీ అన్ని రెట్టింపు వేస్తారు, డబల్ డబల్. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నిటికీ అన్నిటికీ తగ్గి తగ్గించారు. కూటమి ప్రభుత్వం వచ్చింది, వైసీపీ ప్రభుత్వం ఉందని చెప్పి రా అన్యాయం, అక్రమం, చెత్త మీద, ఇంటి మీద మొత్తం అన్ని రెట్టింపు రెట్టింపు పన్నులు పెంచుకుంటూ పోయారు అన్నట్ల మీద. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మే మేయర్ దిగిపోయిన తర్వాత ఇప్పుడు అన్నిటికీ బాగుంటుంది అనేసి బా బాగుంటుందని మే మేయర్ వచ్చి మేయర్ గారు వచ్చిన తర్వాత అన్నీ బాగుంటుంది అనేసి చూస్తున్నారు.
మనతో ఉన్నాడు. సార్ చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు ఈరోజు మేయర్ ఎన్నికయ్యారు కదా?
అన్న, ఒకసారి ఆగండి అమ్మా, అమ్మ అమ్మ ఆగండి. ముందుగా ప్రజాస్వామ్యం ప్రజలకు అందరికీ నమస్కారం. ఈరోజు మేరుగా నన్ను మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ద్వారా ఈవేళ ఎన్నుకున్నాము. ఆ ప్రజలకు కానీ, మా నాయకత్వానికి కానీ, మా కార్పొరేట్లకు కానీ మంచి విలువలు కాపాడే బాధ్యత నాకుంది. కంపల్సరీగా కాపాడుతాను. పేద ప్రజల ద్వారా శబాష్ అనిపించుకుంటాను.
ఇప్పుడు దాకా వైసీపీ కార్పొరేషన్ ఉంది, వాళ్ళు వందల కోట్లు దోచేశారని ఆరోపణలన్నీ ఇప్పుడు విచారణ చేస్తారు అందరితో.
అది రూల్గా, రూల్ ప్రకారంగా కౌన్సిల్లో కూర్చొని ముందు నేను డిసైడ్ చేయకూడదు. దాన్ని ఏ విధంగా గతంలో అవినీతులు ఉన్నాయో మేము ఆరోపించామో ఆరోపణలన్నీ రికార్డులు తీపించి ఆరోపణలన్నీ బయటపెట్టి నిజమైన పాలన ఇవ్వనందుకే చట్ట ప్రకారంగా వాళ్ళ మీద చర్యలు తీసుకున్నందుకు ఇప్పుడు ఐదు ఎకరాలు ఎంతో ఒక డిప్యూటీ మేయర్ జరిగింది. రేపు అన్నీ జరుగుతాయి.
ఇదే విశాఖ మేయర్గా పీలా శ్రీను అయితే చెప్తున్నాడు. పూర్తిగా త్వరలో అవినీతి ఆరోపణలు వచ్చిన విశాఖ మేయర్ కార్పొరేటర్లపై అయితే పూర్తిగా వాళ్ళతో విచారణ చేస్తూ, అలాగే మాజీ మేయర్ హరిగ వెంకట కుమార్ ఆధ్వర్యంలో అలాగే వైసీపీ కార్పొరేటర్లు చాలా అవినీతి చేశారని ఈ నేపథ్యంలో చెప్తున్నారు. అయితే వీటి మీద పూర్తి స్థాయిలో విచారణ చేస్తాం. ప్రస్తుతానికైతే కొత్త బాడీ రావడంతో విశాఖ అభివృద్ధిపై మా ఫోకస్ ఉంటుందని అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాహిత్య నాయుడు, JanaGalam, విశాఖ నుంచి.